స్వాగతం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరం గ్రామం రైల్వే కి వెళ్లే రహదారిని అనుకుని ఉన్న శ్రీ జీవన్ జ్యువెలరీ దుకాణం నందు ఇద్దరు వ్యక్తులు దొంగతనానికి పాల్పడ్డారు ఈ మేరకు కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఉత్తర్వులు మేరకు పెద్దాపురం డిఎస్పీడి శ్రీహరి రాజు పర్యవేక్షణలో జీవన్ గోల్డ్ షాప్ యజమాని వరద లక్ష్మణ్ రావు హాస్పిటల్ సిబ్బంది తెలిపిన వివరాలు ప్రకారం అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ జి హరిబాబు కేసు నమోదు చేశారు దుండగులను శుక్రవారం అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్నారు సందర్భంగా డీఎస్పీ డి శ్రీహరిరాజు మీడియాతో మాట్లాడుతూ తొండంగి మండలం ఏ కొత్తపల్లి గ్రామానికి చెందిన సీతారాంపురం గ్రామ సర్వేయర్గా పనిచేస్తున్న ఉద్దగిరి అఖిల్ తండ్రి మాణిక్యాలరావు మరియు అదే గ్రామానికి చెందిన మామిడి రాజు తండ్రి వీరబాబు చెడు వ్యసనాలకు అనగా త్రాగుడు జోదం బెట్టింగుకు బానిసై తలకు మించిన అప్పులు చేసి దొంగతనం చేసి

అటాక్ చేయడం లక్ష్మీలో లక్ష్మణంలోని ఒక ఆయన బంధువు నెక్స్ట్ అంటే ఆయన యొక్క అక్సిడెంట్ ఒక పైన ఉన్నారు వారిద్దరి మీద కూడా అటాక్ చేశారండి వీటితో పాటు చిన్న హ్యామర్ లాంటి ఒకటి తాడు టేపు ఇలాంటి కొన్ని ఐటమ్స్ కూడా తయారీ చేస్తున్నారు వాటితో నన్ను అటాక్ చేశారు ఈయన లక్ష్యంలో కేట్లాస్తే ఈ ముద్దాయిలో రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఏమో ఆ గ్లాస్లో సీరో చేసిన అప్పటికే ప్రజలందరికీ కూడా ఇక్కడ ఏదో జరుగుతుంది విషయం రావడం అప్పటికి గమలేమో కొంత గోల్డ్ అది కూడా పట్టుకుని బయటకి పార్క్ పోవడం జరుగుతుంది ప్రజలేమో పట్టుకున్నారు పట్టుకున్న తర్వాత ఆ విషయం మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ మేమేమో ఆ పోలీస్ మేము అయిన తర్వాత ఇంద్ర ముద్దటువంటి కొత్తగిరి రక్తి మహానుభారీ ఈ మ్యూరీ షాప్ సంబంధించిన భార్య భర్తలు తర్వాత అరెస్టారు వాళ్ళను సివిల్ హాస్పిటల్ పంపించడం జరిగింది ఈ కంప్లీట్ చేసి ఎంక్వైరీ అయిన తర్వాత నిన్న రాత్రి ఒంటి గంట సమయంలో అరెస్ట్ ఈ రోజు ఇరవై ఈ రోజును నేను రిమాండ్ పంపిస్తున్నాను మే గారు ఈ రోజుల్లో ఈ చాలా ఇంపార్టెంట్ అండి ఈ విషయమే ప్రజలు కానీ లేకపోతే వ్యాపార సంస్థని అలాగే ఏవైతే హాస్పిటల్స్ స్కూల్స్ ప్రతి సంస్థ కూడా ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని చెప్పి చెప్తాను నేను మేము గమనించింది ఏంటంటే ఈ షాప్లో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ వాళ్ళేమో ఏవో కారణాలు రకరకాల కారణం చెప్తున్నాడు అయిన టైంలో అయితే మాత్రం ఆఫ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది అలాగే కొన్ని షాపులు పెడుతున్నారు రెండు కెమెరాలు పెట్టుకుంటే రెండు కూడా లోపలికే పెట్టుకోవడం మెయిన్ రోడ్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది సపోజ్ మూడు కెమెరాలు ఉన్నాయనుకో కనీసం రెండు లోపల పెట్టుకున్న కూడా ఒక కెమెరా బయట పెట్టుకుంటే అది ఉపయోగం ఎందుకంటే ఈ కాలంలో స్నాచింగ్ కానివ్వండి రోడ్ యాక్సిడెంట్ కాను ఇవన్నీ కూడా తగరకాలు పెరుగుతున్నాయి అంటే ఈ నేరస్తులు కూడా నిన్నటి నేరంలో కూడా ఈ వెహికల్ గేమో నెంబర్ ప్లేట్ డ్యాగంలో రావడం జరిగింది ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది కాబట్టి మేము అందరికి కూడా ఎవేర్నెస్ కల్పిస్తున్నాము వాళ్ళు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం మేము కూడా ఈ ఒక పెద్ద ఎత్తున చేపడుతున్నాను సిసి కెమెరాలు ఏర్పాటు ప్రభుత్వం సైడ్ నుంచి కూడా సహాయం ఉండాలని చెప్పి చెప్తున్నారు అంతవరకు ముందు లోకల్గా మేము ఎంత అసలు చేయగలం అంతవరకు అఫెండర్స్ ప్రొఫెషనల్ ఇదా లేకపోతే మామూలుగా వీరిద్దరు కూడా ఉపయోగించి మామూలుగా కూడా పాత నేరుద్యత లేదు బహుశా ఏంటంటే ఈ బయట ప్రభావం వల్ల వారికి ఉండే ఆర్థిక ఇబ్బందులు వల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ రోజుల్లో ఏదో పనిచేసుకుంటే ఉపాధి ఉంటుంది కానీ ఏదో నిరసనాల కలవడం కానీ ఏదో గట్టింగ్ అవ్వచ్చు లేకపోతే చెడు దర్శనం అవ్వచ్చు ఇలాంటి కారణాల వల్ల వారికి ఇద్దరికి కూడా ఆర్థికలు ఉన్నాయి ఒక ఆయనము గతంలో సాఫ్ట్వేర్ ఎంపైర్ పనిచేసినట్టు తెలుసు ఒక ఆయనమో సచివాలయానికి పనిచేస్తుందంటే తెలుసు వాళ్ళిద్దరు కలిసి చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయితే కూడా కలిసి చదువుకున్నారు వాళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేసుకుని ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్నీ కూడా దగ్గరలో ఉన్న ఫిల్ లో డిమార్ట్లో కొనుక్కున్నారు తెలిసింది ఇవన్నీ కూడా వీరు వీరు సొంతంగా ప్లాన్ చేసుకున్నారు అంతా కూడా ఒక రకాల కూడా అప్పుడు వేరే రకాల రకాల ప్రభావాలు प्लीज डू लाइक शेयर सब्सक्राइब